రివ్యూ జరగకపోవటం, కావాల్సిన ఫండ్స్ కూడా రాకపోవటం, ఏ ప్రధాన ఉద్దేశంతో అయితే ఐటీడీఏని స్థాపించామో ఆ ఉద్దేశాలన్నీ పూర్తిగా నిర్వీర్యం అయిపోయాయని చాలా స్పష్టంగా చెప్పారు. ఇది వాస్తవం కూడా. అందుకోసమే నిన్నటి సాయంత్రం వరకు, లేట్ నైట్ వరకు కూడా బడ్జెట్ సమావేశాలు ఉన్నప్పటికీ ఇది అత్యంత ప్రాధాన్యత అంశంగా పరిగణలో తీసుకొని ఐటీడీఏ సమావేశాన్ని వెంటనే పెట్టాలి, హుటాహుటిన లోతుగా అధ్యయనం కూడా చేసి వారికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేయాలి అని చెప్పి ఈ సమావేశాన్ని ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ముందుగా మనం సరే వచ్చినటువంటి వాళ్ళందరికీ ఆహ్వానిస్తూనే స్వాగతం పలకటం కాకుండా మనం ఈ రివ్యూ మీటింగ్ పాజిటివ్గా, అంటే సాధ్యమైనంత వరకు ఇక్కడ ఉన్నటువంటి గిరిజన కుటుంబాలకి, ఈ ప్రాంతానికి మేలు జరగటానికి పనికొచ్చేటువంటి ఒక పాజిటివ్ డైరెక్షన్ని గౌరవ సభ్యులందరూ ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఇందులో భాగంగా ప్రధానంగా మనం ఈ ప్రాంతాన్ని తీసుకుంటే ఈ ప్రభుత్వం యొక్క దృష్టి, థ్రస్ట్ ఏరియా కూడా education, health, shelter and employment. Education, health, employment, shelter. So ఇక్కడ ఉన్నటువంటి జీవన స్థితిగతులు మెరుగుపడాలి అంటే ప్రధానమైనది ఎడ్యుకేషన్. సో ఎడ్యుకేషన్ మీద మనం ఎంత దృష్టి సారిస్తే అంత విజయాలు సాధిస్తాం. ఆ ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి రిజల్ట్స్ ఇప్పుడే వెంకటరెడ్డి గారు చెప్తూ ఆశించినంత మేరకు లేవని చాలా స్పష్టత ఇచ్చారు, సభ్యులు కూడా చెప్తారు. నేను కూడా కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు, అంటే నాకు కూడా అవగాహన లేదు కాబట్టి తెలుసుకోవాలని ప్రయత్నం కూడా చేస్తాను. ముందుగా ఇక్కడ ఉన్నటువంటి రెసిడెన్షియల్ స్కూల్స్లో కానీ లేకపోతే